హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు కథ వచ్చేసి కాంట్రాక్ట్ పెళ్ళి. కథలోకి వెళ్దామా మరి? దివ్య ప్రవళిక ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత దివ్యకి అన్ని చెకప్స్ చేయిస్తుంది. చెకప్ చేసిన తర్వాత డాక్టర్స్ రిపోర్ట్ చూసి తను లాస్ట్ స్టేజ్లో ఉంది, నువ్వు అన్నట్లుగా తను 1 or 2 మంత్స్లో చనిపోతుంది అని చెప్తాడు డాక్టర్. ప్రవళికకి చాలా బాధ అనిపిస్తుంది. కనీసం కొడుకుతోటి అయినా తన జీవితం గడపకుండా ఇలా మధ్యలోనే ముగిస్తుంది అని బాధపడుతూ ఉంటుంది. ప్రవళిక వెళ్ళి దివ్య పక్కన కూర్చుని, నువ్వు ప్రభాస్ని పిచ్చిగా ఇష్టపడ్డావు, తను ఎలాంటివాడు అని తెలిసినా కూడా నీ ప్రేమని చంపుకోలేకపోయావు, తన మీద కోరికతో బిడ్డని కన్నావు, కానీ ఆ బిడ్డతోటి బతికే అవకాశం కూడా నీకు లేదు అని లోపల బాధపడుతూ ఉంటుంది ప్రవళిక. ఈలోపు దివ్యకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చాక దివ్యని అనాథాశ్రమానికి వెళ్దామా పద అని అంటుంది. అనాథాశ్రమానికి వెళ్దాము అని అనేసరికి సరే అని తీసుకుని వెళ్తుంది దివ్య. ప్రవళిక దివ్య ఇద్దరూ అనాథాశ్రమానికి వెళ్ళేసరికి బాబు అక్కడ ఉయ్యాలలో కూర్చుని వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు అలా దిక్కులేని వాడిలా అలా అనాథాశ్రమంలో ఉండేసరికి తనని చూసి దివ్యకి దుఃఖం ఆగదు. ఏడుస్తూ చింటూ అని తన దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి తనని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అంత చిన్న పిల్లోడు తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ ఆ తల్లి ఇంకా కొన్ని రోజుల్లో తనకి కనపడదు అని తెలిసి వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి ప్రవళిక గుండె చలించిపోతుంది.
ప్రవళిక దివ్య దగ్గరికి వెళ్ళి, పద బాబుని తీసుకుని ఇంటికి వెళ్దాము అని అంటుంది. అప్పుడు దివ్య అంటుంది, వద్దు ప్రవళిక గారు, మీరు ఇప్పటికే నా కోసం చాలా ఎక్కువ చేశారు. ప్రభాస్ ఇప్పటికే మీ మీద చాలా కోపంగా ఉన్నాడు. మళ్ళీ బాబుని కూడా ఇంటికి తీసుకుని వెళ్తే ప్రభాస్కి ఇంకా ఎక్కువ కోపం వస్తుంది మీ మీద అని అంటుంది. ఏమీ కాదు, నేను చూసుకుంటాను, బాబుని తీసుకుని పద అని అంటుంది ప్రవళిక. సరే అని చింటూని తీసుకుని ప్రవళిక, దివ్య ఇద్దరూ ప్రభాస్ వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని please like, share and subscribe చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends.